Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. BREAKING NEWS, గులాబీ పార్టీకి షాకింగ్ న్యూస్. brs మాజీ శాసనసభ్యుడు పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్. హైదరాబాద్ కేబీఆర్ పార్క్లో మార్నింగ్ వాక్ చేస్తున్న సమయంలో పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసిన పోలీసులు. vikarabad లగచర్ల గ్రామంలో జిల్లా కలెక్టర్, ఇతర ప్రభుత్వ అధికారులపై దాడి కేసులో మాజీ ఎమ్మెల్యేను పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి పదహారు మందిని పోలీసులు అరెస్టు చేశారు. దాడికి సూత్రధారిగా భావిస్తున్న sureshraj పరారీలో ఉన్నాడు. అయితే దాడికి ముందు sureshraj మాజీ ఎమ్మెల్యేతో పలు దఫాలుగా ఫోన్లో మాట్లాడిన విషయాన్ని పోలీసులు గుర్తించారు. మాజీ ఎమ్మెల్యే ktr తో కూడా అదే సమయంలో మాట్లాడినట్లు కాల్ రికార్డ్స్ లభ్యమయ్యాయి. ఇదే కోణంలో పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసినట్లు సమాచారం. కలెక్టర్పై దాడి సంఘటన గులాబీ పార్టీల పెద్దల గులాబీ పార్టీ పెద్దల స్క్రీన్ ప్లేతోనే జరిగిందని పోలీసులు దాదాపుగా ఒక అంచనాకు వచ్చేశారు.